కాకరకాయ చాలామంది తినడానికి అంత ఇష్టం చూపించరు. ముఖ్యంగా చేదుగా ఉంటుందని కొంతమంది అసలు దీని వాసన కూడా తమకు పడదని చెబుతూ ఉంటారు. చూసుకున్నట్లయితే వివాహాలు, శుభకార్యాలు, ఫంక్షన్లో భోజనాల దగ్గర కూడా కాకరకాయని పెద్దగా వడ్డించరు కూడా. సో కాకరకాయ ఇళ్లల్లో మాత్రమే కొంతమంది చేసుకు తింటారు. సో గతంలో చూసుకుంటే అమ్మమ్మలు, తాతయ్యలు, తాతమ్మలు ఈ కాకరకాయ తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పేవారు. కానీ ఇప్పుడు సిటీ లైఫ్లో కాకరకాయని కొనడానికి చాలామంది అంతగా ఇష్టపడడం లేదు. కానీ కొంతమంది మాత్రం కాకరకాయని వారానికి ఒక్కసారైనా తింటూ ఉంటారు. వారానికి ఒక్కసారి కాకరకాయ తింటే శరీరంలో ఎంతో మార్పు జరుగుతుందని, ముఖ్యంగా శరీరానికి ఎన్నో పోషకాలు కూడా అందుతాయనే విషయాన్ని కూడా కొందరు తెలియజేస్తూ ఉంటారు వైద్యులు. చేదుగా ఉన్నప్పటికీ కాకరకాయ ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తుంది. అయితే దీన్ని తినడం వల్ల రక్తంలో చక్కెర, కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా నియంత్రించుకోవచ్చు. అందుకే తరచుగా ఆహారంలో భాగంగా తీసుకోవాలని వైద్యులు కూడా చెబుతూ ఉంటారు. అనేక రకాల పోషకాలు కూడా ఉంటాయి. క్యాలరీలు, ప్రోటీన్, కొవ్వు, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఇలా అనేక విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి కాకరకాయలో. కాకరకాయ విటమిన్ సికి అద్భుతమైన మూలమనే చెప్పాలి. ఒక కప్పు కాకరలో విటమిన్ సి దాదాపు నలభై ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఉంటుంది. ఇందులో మంచి మొత్తంలో ఫోలేట్ కూడా ఉంటుంది. ఇక విటమిన్ బి నైన్ సహజ రూపంగా ఉంటుంది. కణాల పెరుగుదలకి ఎంతో ముఖ్యం, అభివృద్ధికి అవసరం కణాలకి. అంతేకాకుండా కాకరకాయలో సోడియం కూడా ఎక్కువగా ఉంటుంది. పాలకూర కంటే రెండు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. అరటిపండు కంటే రెండు రెట్లు ఎక్కువ పొటాషియం కూడా ఉంటుంది. కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. కణాలను మంట, ఆక్సీకరణ అలాంటి వాటి నుంచి కూడా రక్షిస్తూ ఉంటాయి. అయితే కాకరకాయ కొంతమంది తినకూడదనేది కూడా వైద్యులు తెలియజేస్తున్నారు. గర్భిణీ స్త్రీలు కాకరకాయని తినకపోవడం మంచిది. అలాగే చంటి బిడ్డకి పాలిచ్చే తల్లులు కూడా కాకరకాయకి దూరంగా ఉండడం మంచిది. జీర్ణ సమస్యలు, వాంతులు, విరోచనాలతో ఇబ్బంది పడేవారు, చర్మ సమస్యలు వచ్చిన వారు కూడా కాకరకాయ తినకుండా ఉండాలి. ఎందుకంటే ఇది అటువంటి సమస్యలు మరింత తీవ్రతరం చేస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు కాకరకాయ దూరంగా ఉండాలి. గ్యాస్ ట్యాబ్లెట్స్ వాడేవాళ్ళు కూడా ఖచ్చితంగా కాకరకాయకి దూరంగా ఉండాలి. శారీరకంగా బలహీనంగా ఉన్నవారు, ఎక్కువ కాలం ఉపవాసం ఉన్నవారు, ఇక ఆపరేషన్లు చేయించుకున్న వాళ్ళు, రక్తం ఎక్కువగా కోల్పోతున్న వాళ్ళు కూడా కాకరకాయ తినకూడదు. ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలు తీవ్రంగా తగ్గిస్తుంది ఇది. ఫలితంగా తల తిరగడం, బీపీ సమస్య, మూర్ఛపోవడం ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇన్సులిన్, డయాబెటీస్, ఇతర మందులు తీసుకునే వ్యక్తులు కాకరను చాలా తక్కువగా తీసుకోవాలి. లేదంటే రక్తంలో చక్కెర స్థాయిలు గణనీయంగా తగ్గిపోతాయి. కొన్ని మందులు తీసుకునే వారికి కాకరకాయ తినడం వల్ల జీర్ణ ప్రక్రియ దెబ్బతింటుంది. అందుకే ఏదైనా సమస్యలకు మందులు తీసుకునేటప్పుడు వైద్యుడిని సంప్రదించి ఆ తర్వాత మాత్రమే కాకరకాయ తీసుకోవాలి.